హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఏం వీడియో చేస్తాం అనుకున్నారు, ఇలా కొత్తగా అయితే కాకరకాయ పకోడీ చేసుకోబోతున్నాం. కాకరకాయ ఆనియన్ పకోడీ అనమాట అయితే చేసుకోబోతున్నామండి. ఇంకా తినాలనిపిస్తుంది, వాతావరణం ఏమో చల్లగా ఉంది, వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇంకా బయట నుంచి తెప్పించుకుంటే నా ఒక్కదానికే. అలానే మా అమ్మోళ్ళు సరుకులు తెచ్చారనమాట. దాంట్లో కొంచెం శనగపిండి ఉంది కదా, అది తీసి చేసుకుంటే ఇంకా అందరు తినొచ్చని అయితే చేస్తున్నాను. ఇంకా బావ అయితేనే ఊరికి వెళ్ళాడండి. మరి రెండు మాడుల్లో కలుపు ఉందన్నమాట. ముందు జిమ్మి మూడు రోజులు నాలుగు రోజులు అయిన తర్వాత తీయొచ్చా అని ఉన్నారు. మళ్ళీ అది కాక ఈ వర్షం ఒకటి, ఈ వర్షం పడితే ఇంకా కలుపు ఎక్కువైద్దని అయితే బావ పొద్దున్నే లేవంగానే వెళ్ళాడండి. ఇంకా అయితే కాకరకాయ పకోడీ అను ఆనియన్ పకోడీ అయితే చేయాలి నేను. ఇంకా వాతావరణం చల్లగా ఉంది బయట, నిన్నంతా వర్షమే పడిందండి. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను మీకు, చూడండి. అదిగోండి, ఇంకంతే వాతావరణం బాగా చల్లగా ఉంది. నేను బయటకు పోకుండా లోనే ఉన్నాను. చూసారు కదండి, ఇంక మా అమ్మ కూడా ఇంటికాడే ఉంది. వాన ముసురని జలుబు చేసేది కాక ఇంకా కాకరకాయ పకోడీ చేసుకునే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తానండి. ఇంకా వేడివేడిగా తినొచ్చు, భలేగా ఉంటాయి. ఇంకా కాకరకాయ పకోడీ అయితే చేసేసుకుందాం, చూడండి ప్రాసెస్. నేనైతే రెండు కాకరకాయలు తీసుకున్నానండి నేను. దీంట్లో విత్తనాలు తీసేసుకుందాం. దీంట్లో తీసి మా అమ్మ అయితే విత్తనాలు తీస్తూ ఉంది. నేను ఒకసారి వాటికి కావాల్సినవి అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. మొత్తం తీసుకున్న తర్వాత చూపిస్తానండి మీకు. కాకరకాయలు అయితే కిట్లో విత్తనాలన్నీ శుభ్రంగా అయితే నేనైతే తీసేసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. ఇంకా మా అమ్మ అయితే కడ కడుగుదామా,
దాంట్లో బచ్చలు పోయి కడుగుదాం, శుభ్రం కడిగి బచ్చలు వేసుకుందాం. నీళ్ళు పోసి బాగా
వీటిని అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నా.
ఒకటి ఉంది, ఒకటి ఉంది.
ఆల్రెడీ కడిగినాయి, మళ్ళీ కడిగేసుకుని పక్కన పెట్టుకుంటే మన పిండి ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇంకేమేమి వేసి కలుపుతాను అనేది మీకు చూపిస్తాను. ఇంకా మీకెళ్ళి పకోడీ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మా అమ్మాయి మేము ఫస్ట్ టైం తింటాం ఇలా చేసుకొని చాలాసార్లు చాలా వీడియోలో చూసానండి, ఇవి బాగానే చేశారు. మీ స్టైల్లో అయితే ఎలా చేస్తారనేది తప్పకుండా కామెంట్ చేయండి అండి. ఇంకా పిండి అయితే కలిపేసుకుందాం. అటు పట్టుకు నేనైతే మామూలుగా కొలత కాకుండా మామూలుగా మా అమ్మ చెప్పింది వజ్జ ప్రకారం కొంచెం తీసుకుంటున్నానండి. దీంట్లో మీరు బియ్యం పిండి వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు.
కొద్దిగా పలసంగా ఉంటుంది.
మీరు కావాల్సిన ఉంటే స్కిప్ చేయకుండా వేసుకోండి, సరిపోయింది మా ఇది. అలానే కారం, సాల్ట్, మా కాడ పసుపు సాంబారు, ఈ ధనియాల పొడి మూడు వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం.
ముందు వాటర్ పోసుకుందాం. కొన్ని కొన్ని పోసి అయితే కలుపుకుంటా ఉన్నాం పిండి. ముందు కాకరకాయ పకోడీ చేసుకున్న తర్వాత ఇంకా అది చేసుకుందాం ఆనియన్ పకోడీ.
ఏంటి?
అంటే ఉల్లిపాయ మా బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా దీన్ని. అలానే కాకరకాయలు ఉన్నాయి కదండి, చూపి బాగా కాకరకాయలు ఉన్నాయి కదండి, కాకరకాయలు కూడా వేసేసుకుందాం.
అదిగో.
ఇలా కలిపేసుకోవాలి. దీన్ని అయితే ఇలా కలుపుకోవాలి. ఇంకా బావ అయితే వేయాలనండి, చేనుకి అయితే వెళ్ళాడు పాపం. ఉండు బావ అంటే కలుపు తీపిచ్చి వస్తాలే అన్నాడు. ఇలా వేసేసుకోవాలి కాకరకాయని. చేసిన తర్వాత టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంటాయి అనేది. మేము ఫస్ట్ టైం చేసుకొని తింటాం ఎట్టా చూద్దాం ఎలా ఉండిద్ది అనేది. ఇదైతే కలుపుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని కాయిల్ ప్రాసెస్ చూద్దాం. కలిపేసుకున్నాం కదండి. మా మా అమ్మ ఏమో అది ఆనియన్ పకోడీ అంటే మా అమ్మ ఏందని అంటుంది కదా, ఉల్లిపాయది ఉల్లిపాయ పకోడీ అనమాట. అదేమంది మా అమ్మ కా ఈ కాకరకాయ పకోడీ తింటావా? కాకరకాయ ఎప్పుడన్నా తిన్నావా? ఎప్పుడు తినలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను మా అమ్మ కోసం నా కోసం. అదిగాక వాతావరణం చల్లగా ఉందని చేస్తున్నాను. సరేనా, కెమెరా ఫ్లిప్ చేస్తాను చూడండి. మా అమ్మ కూడా నాకు సహాయంగా ఉండిద్ది అనమాట. ముందైతే గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకున్నామండి. అదిగోండి మన బాండి అయితే బాగా హీట్ ఎక్కింది కదా, బజ్జీలు మునిగేంత ఆయిల్ పోసేసుకుందాం. తగినంత ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మన పిండిలో కలుపుకున్న కాకరకాయలు వేసుకొని టేస్ట్ ఎలా ఉందనేది చేసేద్దామండి. మా అమ్మకు ఆనియన్ పకోడా చేసేసి తొందర తొందరగా. సరేనండి, మన ఆయిల్ అయితే బాగా హీట్ అయింది కదా, మన పకోడీలు అయితే వేసుకుందాం. కాకరకాయ పకోడీ అనమాట. ఒక్కొక్కటి ఒక్కటైతే వేసుకుంటున్నానండి, బాగా పిండి కలిపి నేను కూడా. కరకర అంటే బాగా మునిగినాయి అనమాట పిండిలో. ఒకటొకటి వేసుకొని మీరు ట్రై చేస్తే టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు కూడా చూసిన వాళ్ళు చేసుకొని ఉండే ఉంటారు కదా మన ఈ కాకరకాయ పకోడాని. మేము చేసుకున్నాము, మాకు టేస్ట్ ఇలా వచ్చింది, మేము ఈ స్టైల్లో చేసామని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.
శాఖ వస్తుంది, ఎడకొస్తుంది శాఖ.
శాఖ మామూలుగా రావట్లా. తినాలని ఆశ ఉన్నప్పుడు శాఖ వచ్చినా ఏమొచ్చినా చేసుకోవాలి. ఈ రెండో వైపు ఉంచితే సరిపోయింది. అయిగోండి మన పకోడీలు అయితే ఫ్రై అవుతామని కాకరకాయ పకోడా అయితే అయిగోండి ఫ్రై అయిన తర్వాత మొత్తం చూపిస్తానండి మీకు. బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుందాం.
ఉమ్.
ఏం కానొస్తాయి కానొస్తున్నాయా?
ఉమ్.
సరేనండి, మన పకోడీలు అయితే బాగా ఫ్రై అయినాయి. ఫస్ట్ వాయి తీసేసుకున్నాం, రెండో వాయి కూడా వేసేసుకుందాం.
పిండిలా ఒకటి ఏమిటి?
ఇంకా వస్తుందిగా. వేసిన తర్వాత ఆనియన్ వేసుకుందాం. ఇంకా ఇదిగోండి రెండో వాయి కూడా వేసుకున్నాం.
ఇదేం చేస్తావు?
ఫస్ట్ వాయి అయితే ఇదిగోండి, చెప్పాను కదండి ఆనియన్ పకోడా చేస్తున్నామని. కొంచెం పిండి మిగిలిందనమాట. మా అమ్మ ఆనియన్స్ అయితే కట్ చేసి దాంట్లో వేస్తుంది సన్నగా. దాంట్లో కలిపేసి ఇంకా ఆనియన్ కూడా వేసేసుకున్నాం. ఒకసారి మన కాకరకాయలు కూడా పకోడీ రెడీ అవుతా ఉంది. ఇక్కడ బ్రౌన్ కలర్ వచ్చింది. అయితే ఇంకా ఫ్రై అవుతా ఉన్నాయి కదండి, చెప్పాను కదా ఆనియన్ పకోడా అని. దానికైతే ఇగో ఇంక ఇలా సన్నగా తరిగేసి దీంట్లో కలుపుకున్నాము. ఇప్పుడు ఒకటి ఒకటి తీసి సన్న పూసలు చేసినట్టు చేయాలి ఈ పకోడీని. భలే ఉండిద్ది. అలా ఉంటే కర్ర కర్ర అంట చదివితేనే ఇంకెప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. మొన్న టూ మంత్స్ నుంచి నేను అసలు ఏం తినలేదండి, శనగపిండి వేసిన వస్తువులు ఏం అసలు. ఇప్పుడే ఒక నెలలో డెలివరీ అయితే చెడి బడి అని తినమ్మా అంటున్నారు. కే పడితే కాకుండా మనం ఇంట్లో చేసుకున్న ఒకటికే తినాలని ఇంట్లోనే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి మన కాకరకాయలు కూడా బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయినాయండి, తీసుకుందాం.
సరేనండి, ఇంకా కాకరకాయ పకోడీ అయితే వేసేసి అయితే మొత్తం తీసాను అనమాట. తర్వాత ఇంక నూనె అయితే బాగా సలసల కాగుతూ ఉందని ఇంకా ఆనియన్ అయితే కట్ చేసుకున్నాం కదండి, పకోడీ చేద్దామని అయితే దాన్ని అయితే ఇంక సన్న మామూలుగా పూసలు తినే దానికి ఉండేటట్టుగా బాగా కలిపేసుకొని ఆయిల్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్లో ఇంకా మొత్తం ఒకసారిగా అయితే కరుసుకొని పోయిద్దని రెండు వాయిలుగా వేద్దామని ముందైతే కొంచెం వేస్తున్నానండి. ఇంకా వేసిన వెంటనే గరిటె ఉండేది కదా, దాన్ని పెట్టి తిప్పుకుంటే అతుక్కోమన్నమాట, పిండి కూడా చెదిరిపోదు, బాగా వస్తాయి. ఎందుకంటే ఒకసారి ట్రై చేశాను నేను అలాగా. ఇంకా మా అమ్మ అండి కెమెరా చూపించేది, మా అమ్మకి చూపించటం రాదు. ఇంకా నాకు ఆడేమో ట్రైపోడ్ కూడా లేదు కదా, ఇంకా మా అమ్మనే చూపించమని చెప్పేసి అయితే ఇంక నేను చేస్తూ ఉన్నాను. మా అమ్మ చేయి నొప్పి పుట్టి అటు ఇటు గదిలాడుతూ ఉంది. ఇంకా ఎమ్మటనే అదిగోండి వేసిన ఎమ్మటనే అలా అలా అనుకుంటే సన్న పూసలాలు అయితే మన పకోడీ బాగా అయితే ఫ్రై అయిద్ది అనమాట. అండి ఎలా ఫ్రై అవుతున్నాయో మన ఆనియన్ పకోడా. ఫస్ట్ అవి తీసేసుకున్నాను. ఇదిగోండి టేస్ట్ చేద్దాం. బయట చల్లగా ఉంది వాతావరణం ఏమో, భలేగా ఉండిద్ది వేడి వేడిగా ఇంట్లో చేసుకున్నాయి తింటే. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాయి కూడా తీసేసుకున్నాం. టేస్ట్ చేద్దాం. ఒక కాకరకాయ తినాము, మా అమ్మ చెప్పింది ఎట్లా. ఏం కాదు, ఫస్ట్ టైం తినేం కాదు,
నాకు వద్దు.
తినా ఒకటే. టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ బాగానే ఉంది.
ఇది మన కాకరకాయ ఫ్రై అను, కాకరకాయ పకోడీ అను, ఆనియన్ పకోడీ. ఇటు చూడా, టేస్ట్ చేద్దాం. ఆనియన్ పకోడీ అయితే సూపర్ అండి, అసలు చెప్పే పనే లేదు. ఇది కాకరకాయ క్రంచిగా కరకరలాడుతూ ఉంది. ఇది కూడా బాగా ఫ్రై చేసేలేక మా స్టైల్ అయితే మాకు వచ్చినట్టు చేసేసాము. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి, సరేనా? అసలు అమ్మమ్మ ఆనియనే తింటుంది ఎక్కువ. సన్నగా పోసలాలు భలేగా వచ్చినాయి. మీరు ఎలా చేశారు అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అంతకు అడుగుతున్నా కాబట్టి కామెంట్ రూపంలో చెప్పండి. కాకరకాయ అయితే ఫస్ట్ టైం చేయడం ఇలా కుదిరిద్దని అస్సలు అనుకోలేదు. ఇదిగోండి నువ్వమ్మా. సరేనండి, ఇంకా ఈ వీడియో వచ్చేసి అయితే ఇంతే అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.